హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే షాప్కి వచ్చాం. బ్లౌజులు ఉన్నాయి, కుట్టేది ఉంది, కుడుతున్నా. తిన్నారా ఫ్రెండ్స్? మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వాడు ఎందుకు రాదు?
వచ్చింది రాదు తప్పుడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో చీరఫాలు పీకో చేస్తున్నా. దీంట్లోకి ఆపోజిట్ బ్లౌజులు తెచ్చారు. చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉంది. మొత్తం చీర అయితే ఇట్లుంది. చీర ఇది, ఇది కొంగు. దీంట్లోకి ఆపోజిట్ బ్లౌజు కుట్టియడానికి తెచ్చారు. చూపిస్తా ఎట్లా ఉందో చూడండి. అయితే ఇగో ఇలా ఉంది, ఆపోజిట్ తెచ్చుకురు. సేమ్ చీర లాగానే ఉండే కానీ తీసేసిరు. ఇది పూసలతో ఉంది, బాగుంది వర్క్ అయితే. అలాగే ఐన్స్ ఐన్స్ మాత్రం ఇలా వచ్చాయి, బాగుంది. పూసలతోటి, వైట్ పూసలతోటి కుట్టారు. ట్రీట్మెంట్ వేసిన దాంట్లోనే తీసుకుంది, ఇలా వచ్చింది. గల్లా గల్లా ముందల భాగం, ముందల భాగానికి అయితే ఇలా వచ్చింది, ఇలా వచ్చింది. పూసలు మొత్తం వైట్ పూసలతోటి వేసింది, బాగుంది. ఎలా అయితే రెండు బ్లౌజులు కుట్టాను, ఎమ్మింకి ఇచ్చేసాను. ఇలాగే చీర చీర ఫాల్స్ ఉన్నాయి వేసేటివి వేస్తున్న చీర ఫాల్స్ అయితే బ్లౌజ్ కుట్టుకుందాం అనుకున్నా కానీ కుట్టుకోవడానికి వీలు కాలేదు. ఇంకో చీర ఫాల్స్ అయితే వేసేసినాక రేపు ఇడం చూడాలి. ఎందుకంటే దసరా ఎప్పుడు దసరా ముంగటనే ఆత్రం మాత్రం అవుతుంది, అందుకనే ఈసారి ముందే కుట్టుకుందామని అనుకుంటున్నా. ఇంకా కుట్టలేను బ్లౌజ్ అయితే, కుట్టేటప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. చీర ఫాల్ వేసేది. పొద్దున అయితే రెండు బ్లౌజులు కుట్టి ఐరన్ బట్టలు చేసాము. అట్లా మళ్ళీ చీరఫాలు వేద్దామని వేసా వేస్తున్నా. ఇక బట్టలు ఎక్కువ ఉండేసరికి మా ఆయనకి ఎక్కువ చేస్తే కాజులు మూస్తే అని ఇక ఇద్దరం చేసినాం. ఆయన హెల్త్ బాగాలేనందుకు ఇద్దరం చేస్తాం, ఎక్కువ వస్తే బట్టలు, లేకుంటే ఒక్కడే చేస్తాడు. నేను మిషన్ కుట్టుకుంటా. చీర చీర ఫాల్స్ అయితే వేస్తున్నా, ఈ ఒక్కటి వేస్తే అయిపోతుంది. ఇంటికి వెళ్ళి ఈడ చేసుకొని ఇంటికి పోయి చేయాలంటే మస్తు యాస వస్తుంది, ఎందుకంటే తప్పదు. ఇంట్లో అత్తమ్మ వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు హెల్ప్గా ఉంటారు. మా ఇంట్లో మా అత్తమ్మ చనిపోయింది. ఇక ఇంటికి పోయినాక మళ్ళీ నేనే వేసుకోవాలి పని అంతా. ఏడి పని ఆడనే ఉంటుంది ఇంట్లో. ఇక ఆడపిల్లలే ఎక్కువ ఇంట్లో ఈడ వేసుకోవాలి, ఆడ వేసుకోవాలి. మస్తు ఓసారి మస్తు యాస వస్తుంది, కానీ తప్పదు.
ఇక అందుకే ఏంటంటే ఇక హెల్త్ బాగాలేనందుకు ఇక ఉండి జల్దీ పోదాం అనుకున్నా. ఇవాళ పోదాం అనుకుంటే బస్సు లేట్ వచ్చింది. ఇక చీరఫాలు మొత్తం వేసేద్దామని ఆగాను. చీరఫాలు చేసి ఇంటికి వెళ్ళాలి. ఇంటికి వెళ్ళి వంట చేయాలి, పనులు చేసుకోవాలి, అవన్నీ పనులు ఉంటాయి ఇక ఆడవాళ్ళకి. ఇంటి డ్యూటీకి పోయిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి బయట పని ఉంటుంది, ఇంట్లో పని ఉంటుంది. మళ్ళీ ఇంటికి పోయి మళ్ళీ వంట చేసుకోవాలి, గిన్నెలు కడుక్కోవాలి, పిల్లలకి చూసుకోవాలి. ఆడపిల్లలకి ఎన్నో కష్టాలు ఉంటాయి, నిజమే కదా ఫ్రెండ్స్. బయట చేసే వాళ్ళకి తెలుస్తుంది, బయట చేసుకోవాలి, ఇంట్లో చేసుకునే వాళ్ళకే అర్థమవుతుంది, నిజమే కదా. ఇంకా ఎందుకంటే తప్పదు అని చేస్తున్నా. మా ఆయనకి హెల్త్ బాగుండదు, అందుకనే ఇక ఆయనకి గురించి ఎక్కువ ఆయనను ఎక్కువ ఇబ్బంది పెట్టను. ఆయన చేసిన కాడికే చేయమంట. ఆడికెళ్ళి ఇక ఇద్దరమైనా సరే ఐరన్ చేస్తాం. అందుకే ఇక నేనైతే చీరఫాలు ఈ ఒక్క ఫాలు చీరఫాలు చేసి అయిపోతుంది, ఇంటికి వెళ్ళాలి. చీర కొంగులు కట్టుకుందాం అనుకున్నా, ఇక ఇలా టైం లేదు. జర జల్దీ పోయి కొంగులు కడదాం అనుకున్నా. చీరలు రెండు ఉన్నాయి, కొంగులు కొట్ట కట్టేటివి కట్టాలి. కట్టినప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి చీర కొంగులు ఎలా కట్టానో.